హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Mythily Veg Recipes. ఈరోజు వీడియోలో dasara navaratruల్లో అమ్మవారికి 7వ రోజు ప్రసాదంగా చేసుకుని పరమాన్నం రెసిపీని చూపించబోతున్నాను. పాలు విరిగిపోకుండా, చల్లారినా కూడా పరమాన్నం గట్టిపడిపోకుండా ఉండడం కోసం చిన్న చిన్న టిప్స్ని అయితే నేను ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. వీడియో చూసి మీరు తప్పకుండా ట్రై చేయండి. దీనికోసం నేను ఇక్కడ ఒక గ్లాస్ బియ్యాన్ని అయితే తీసుకున్నాను. దీన్ని ఒక 2 సార్లు బాగా కడుక్కుని 2 గ్లాసుల నీళ్లతోటి ఒక అరగంట సేపు నానబెట్టుకున్నాను. ఇలా నానబెట్టుకోవడం వల్ల మనకి పరమాన్నం తొందరగా ఉడికిపోతుంది. ఇప్పుడు పరమాన్నాన్ని చేయడానికి కొంచెం అడుగు మందంగా ఉన్న గిన్నెని పెట్టుకుని దాంట్లోకి ఒక స్పూన్ వరకు నెయ్యిని వేసుకుని మీ దగ్గర ఉండే డ్రై ఫ్రూట్స్ని వేసుకుని వేయించుకోవాలి. ఇవి ఇలా బాగా వేగిన తర్వాత వీటిని నేతితో పాటే తీసి పక్కన పెట్టేసుకోవాలి. గిన్నెలోకి మనకి ఎక్కువ నెయ్యి అనేది ఉండకూడదు, కొద్దిగా ఉంటే సరిపోతుంది. నెక్స్ట్ మనం గిన్నెలోకి ఒక గ్లాస్ వరకు నీళ్ళని ఫస్ట్ పోసుకోవాలి. ఇలా అడుగున నీళ్లు పోసుకోవడం వల్ల పరమాన్నం అనేది తొందరగా మాడిపోకుండా ఉంటుంది. అలాగే 6 గ్లాసుల వరకు పాలనైతే పోసుకోవాలి. మనం ఏ గ్లాస్ తోటైతే బియ్యాన్ని తీసుకున్నామో అదే గ్లాస్ తోటి పాలని కొలుచుకుని తీసుకోవాలి. పాలు ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత దీంట్లో నుంచి నేను ఇక్కడ చూపిస్తున్న గ్లాస్ తోటి హాఫ్ గ్లాస్ వరకు పాలనైతే పక్కకి తీసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు దీంట్లోకి మనం నానబెట్టుకున్న బియ్యాన్ని నీళ్లతో పాటే వేసేసుకోవాలి. స్టవ్ ఫ్లేమ్ని లోలో పెట్టుకుని మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ పైన పాల తొరక అనేది కట్టకుండా అన్నం మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఈలోగా మనం బెల్లాన్ని కరిగించుకుని పెట్టుకోవాలి. దీనికోసం మనం ఏ గ్లాస్ తోటి అయితే బియ్యాన్ని తీసుకున్నామో అదే గ్లాస్ తోటి బెల్లాన్ని 1.5 గ్లాస్ వరకు తీసుకోవాలి. దీంట్లోకి పావు గ్లాస్ నీళ్ళని పోసుకుని బెల్లాన్ని పూర్తిగా కరిగించుకోవాలి. ఇది మనకి ఎటువంటి పాకం రానవసరం లేదు. ఇలా వచ్చిన తర్వాత స్టవ్ని ఆఫ్ చేసేసి దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. ఈలోగా మనకి అన్నం కూడా బాగా మెత్తగా ఉడికిపోయి ఉంటుంది. చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చేదాకా ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత మనం వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని కొద్దిగా పచ్చకర్పూరాన్ని వేసుకోవాలి. పచ్చకర్పూరం వేసుకుంటే పరమాన్నం ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. అలాగే కొంచెం యాలకుల పౌడర్ని కూడా వేసుకుని ఒకసారి అంతా బాగా కలిపేసుకుని మనం పక్కకి తీసి పెట్టుకున్న పాలని దీంట్లోకి వేసుకోవాలి. స్టవ్ ఫ్లేమ్ని ఆఫ్ చేసిన తర్వాత ఇలా పాలని వేసుకోవడం వల్ల పరమాన్నం అనేది తొందరగా చిక్కబడిపోకుండా ఉంటుంది. ఇప్పుడు దీంట్లోకి పూర్తిగా చల్లారిన బెల్లం వాటర్ని వేసుకోవాలి. ఇక్కడ ఉడికించుకున్న అన్నం కానీ బెల్లం వాటర్ కానీ ఏదో ఒకటి మాత్రమే వేడిగా ఉండేలాగా చూసుకోవాలి. రెండు వేడిగా ఉన్నాయి అంటే పరమాన్నం అనేది విరిగిపోతుంది. బెల్లం వాటర్ అంతా బాగా కలిసేలా కలుపుకున్నాము అంటే వేడి మీద కొద్దిగా పలుచగా ఉంటుంది, కానీ చల్లారిన తర్వాత కొంచెం దగ్గర పడుతుంది. చూసారు కదా, ఇదైతే పూర్తిగా చల్లారిన తర్వాత చూపిస్తున్నాను. మరీ చిక్కగా కాకుండా మరీ పలుచగా కాకుండా మనకి కరెక్ట్ కన్సిస్టెన్సీలో ఉంటుంది. పరమాన్నం చేయడానికి నేను ఇక్కడ ఒక గ్లాస్ బియ్యానికి మొత్తంగా పాలు ఇంకా నీళ్ళని కలిపి 9 గ్లాసుల వరకు తీసుకున్నాను. ఈ కొలతలతో కనుక మీరు పరమాన్నాన్ని చేశారు అంటే పాలు విరిగిపోకుండా చల్లారినా చిక్కబడకుండా చాలా బాగా వస్తుంది. అమ్మవారికి 7వ రోజు ప్రసాదమైన ఈ పరమాన్నాన్ని మీరు మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది నాకు కామెంట్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ అందరితోనూ షేర్ చేయండి.